బీకేపీఎల్డీ న్యూస్ కి స్వాగతం డాక్టర్ మౌమితాకు న్యాయం జరిగే వరకు పోరాడతాం జూనియర్ డాక్టర్స్ ప్రకాశం జిల్లా ఒంగోలులోని రిమ్స్ హాస్పిటల్లో జూనియర్ డాక్టర్ ఆధ్వర్యంలో కోల్కతాలోని ఆర్జీఘర్ మెడికల్ కాలేజీలో పోస్ట్ గ్రాడ్యుయేట్ డాక్టర్ మౌమితాపై ఆగస్టు తొమ్మిదవ తేదీన జరిగిన అత్యాచారం హత్యకు నిరసనగా ఒంగోలులో జూనియర్ డాక్టర్లు ఆందోళన చేశారు ఈ సందర్భంగా డాక్టర్ శృతి మాట్లాడుతూ కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీ క్యాంపస్ లో పీజీ రెండో సంవత్సరం చదువుతున్న విద్యార్థిని అత్యాచారం చేసి ఆ పైన హత్య చేయడం దారుణమన్నారు ఇంతటి దారుణం జరిగి ఇన్ని రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు కనీసం దోషులను కూడా గుర్తించకపోవడం శోచనీయమని విమర్శించారు నిందితులకి శిక్ష పడే వరకు తమకు న్యాయం జరిగే వరకు ఆందోళనను విరమించబోమని జూడా అసోసియేషన్ హెచ్చరించింది ఈ కార్యక్రమంలో డాక్టర్ శృతి ఒంగోలు జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్ జూడా వైస్ చైర్మన్ జనరల్ సెక్రటరీ డాక్టర్ ఓస్ చైతన్య సాయి కోశాధికారి డాక్టర్ రాము ఎగ్జిక్యూటివ్ మెంబర్లు తదితరులు పాల్గొన్నారు Not your thing. no safety, no duty no safety, no duty, no no duty. kawali kawali, nyaya pawali kawali kawali, nyaya pawali we want justice, we want justice. ¡Gracias!

జీజీహెచ్ ఒంగోళ్ళ చేస్తున్నాను ఆగస్ట్ తొమ్మిదో తారీఖు కోల్కట్టాలో అతి దారుణంగా ఒక పీజీ సెకండ్ ఇయర్ మహిళను రేప్ చేసి దారుణంగా చంపబడింది ఇప్పటిదాకా ఆ నిందితుల్ని ఎవరూ అరెస్ట్ చేయలేదు కనీసం కనుక్కోలేదు ఇంతవరకు సిబిఐకి అప్పచెప్పారు కానీ ఇప్పటివరకు ఎంతమాత్రం అది ఇన్వెస్టిగేషన్ చేశారో మాకైతే తెలియదు ఎవ ఆగస్ట్ పద్నాలుగో తారీఖు ఆ కొల్కతాలో ఈ దారుణానికి పాల్పడిన వాళ్ళ మీద ఎవరైతే స్ట్రైక్కి దిగారో అక్కడ ఉన్న మెడికల్ స్టూడెంట్స్ మీద దారుణంగా త్రీ థౌజండ్ మెంబర్స్ మాబ్ వచ్చి వాళ్ళ మీద దారుణంగా దాడి చేయబడింది ఎవరు నోరు తెరవట్లేదు అక్కడున్న గవర్నమెంట్ వాళ్ళకు మద్దతుగా మేము ఇక్కడ నిరసన తెలియజేస్తున్నాము ఇప్పటికీ ఆ నిధులు ఎవరో త్వరగా అతి ఫస్ట్ ఇయర్ పీజీ పెథాలజీ చోంగల్ లో జరుపుతున్నాను ఇప్పుడు జరిగిన విషయం ఏంటంటే చాలా దారుణమైన విషయం ఎక్కడ జరగాల్సింది కాదు అండ్ త్వరగా సిబిఐ ఎంక్వైరీ చేసి అండ్ నిందితుల్ని శిక్షించేదాకా మేము చేస్తూనే ఉంటాము స్ట్రైక్ చేస్తూనే ఉంటాము ఎవరు కదలం ఇక్కడి నుంచి ఇలానే ఉంటాము ఇంకా వార్లాగా చేద్దాం అనుకుంటున్నాము అండ్ మాకు రక్షణ కావాల్సిందే మేము డాక్టర్స్ అండి మేమేమీ నార్మల్ కూడా కాదండి మేము చాలా కష్టపడుతున్నాము అండ్ ఇక్కడ చాలామందిని సేవ్ చేయడానికే కదా మేము ఉండేది అలా ఉన్నప్పుడు కూడా అలాంటి ప్లేస్లో ఆమెకు అలా జరగడం చాలా దారు డేస్ చూసి ఫస్ట్ ఇయర్ పోస్ట్ గ్రాడ్యుయేట్ దైనికులోని డీజే స్కూల్లో మేము ఇక్కడ కే ఆర్కే ఆర్జికే ఆర్జికేయర్ కాలేజ్లోని జరిగిన సంఘటన బేస్ చేసుకొని ప్రొటెస్ట్ చేస్తున్నాము మా మా కాలేజ్లో ఏంటంటే ఓపీడీస్ ఎలక్ట్రిక్స్ ఎమర్జెన్సీస్ అన్నీ కూడా ఈ రోజు నుంచి ఆపేవేస్తాయి జనరల్గా ఒక టూ డేస్ బ్యాక్ నుంచి అన్ని స్టేట్ గవర్నమెంట్ కాలేజెస్లో అన్ని వాటిలోని ఓపీడీస్ ఆపేశారు ఎమర్జెన్సీస్ కూడా ఆపేశారు మా మా యొక్క ఇంటెన్షన్